హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Simple వేలో nawabi semai ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. పైన కింద లేయర్స్ క్రంచీగా, లోపల జ్యూసీగా చాలా చాలా బాగుంటుందండి. మరి ఇంకేమాత్రం లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా సన్న సేమియా తీసుకోవాలండి. ఈ సేమియాతో చేస్తేనే బాగుంటుందండి. ఇప్పుడు సేమియాని ఇలా క్రష్ చేసుకోవాలి. చూడండి, ఇంత చిన్న చిన్నగా క్రష్ చేసుకోవాలండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత సేమియా వేసుకుని ఒకటి రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుందండి. ఆల్రెడీ వేయించిందే కాబట్టి చూడండి ఈ కలర్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూను షుగర్ పౌడర్ వేసుకోవాలి. తర్వాత మిల్క్ పౌడర్ ఒక స్పూన్ వేసుకోవాలి. ఈ సేమియాకి అంత పట్టేలాగా కలుపుకోవాలండి. అంటే మనం తినేటప్పుడు సేమియా చప్పగా లేకోకుండా ఇలా కొంచెం షుగర్ పౌడర్, మిల్క్ పౌడర్ వేశాను, టేస్ట్ బాగుంటుంది, అలా వేసుకోండి. తర్వాత ఇవి కాచి చల్లార్చిన పాలేనండి. ఈ పాలల్లో ఒక స్పూను కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. వెనీలా కస్టర్డ్ పౌడర్ అండి. ఎక్కడ కూడా లమ్స్ అనేది లేకోకుండా ఇలా కలుపుకోవాలి. నేను ఆల్రెడీ పాలు మరిగిస్తున్నానండి. ఈ మరుగుతున్న పాలల్లో కలిపి పక్కన పెట్టుకున్న కస్టర్డ్ పాలు పోసుకోవాలి. కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి, ఒకేసారి పోయకుండా పాలు. ఎక్కడా కూడా లమ్స్ అనేది లేకోకుండా ఇలా కలుపుతూ ఉండాలి. స్టవ్ సిమ్లో పెట్టుకునే కలుపుకోవాలండి. చూడండి, క్రీమ్ ఇలా థిక్నెస్ వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు హాఫ్ కప్పు మిల్క్ మేడ్ వేసుకోవాలండి. మిల్క్ మేడ్ వేస్తే టేస్ట్ బాగుంటుంది. వేసుకున్న తర్వాత ఒకటి రెండు నిమిషాలు కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వేయించి పక్కన పెట్టుకున్న సేమియాని ఇలా గ్లాస్ బౌల్లో ఒక లేయర్ లాగా వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. గ్లాస్తో కానీ ఏదైనా గిన్నెతో కానీ సేమియాని ఇలా ప్రెస్ చేయాలండి. ఈవెన్గా ఇలా ప్రెస్ చేసిన తర్వాత ఈ లేయర్ పైన ప్రిపేర్ చేసుకున్న ఈ క్రీమ్ వేసుకోవాలి. చాలా బాగుంటుందండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అన్నీ మన ఇంట్లో ఉన్నాయే కదా. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ క్రీమ్ పైన సేమియా వేసుకోవాలండి. చూడండి, కింద సేమియా, మధ్యలో క్రీము, మళ్ళీ పైన సేమియా. చూటాకే కాదండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇప్పుడు పైన సన్నగా కట్ చేసుకున్న పిస్తా, బాదం, కాజు నట్స్ వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇలా తినే కంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది. చూడండి, మీకు రెండు గంటల తర్వాత చూపిస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం, చల్ల చల్లగా. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ nawabi semai మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.